అందరికీ నమస్కారం. కలియుగం కథలు ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ
హక్కు కోసం పోరాటం. ఎక్కడున్నావు ఊర్మిళ? ఇందాకటి నుంచి వెతుకుతున్నాను, కనపడవే? అప్పుడే పూజగది నుండి బయటికి వచ్చిన భార్యను చూస్తూ, ఏంటి ఊర్మిళ, మర్చిపోయావా? ఈరోజు మన పెళ్లిరోజు, శ్రీమతి గారికి పెళ్లిరోజు శుభాకాంక్షలు అంటూ రఘునందన్ గారు భార్య ఊర్మిళతో చెప్పారు. ఈ రోజును ఎలా మర్చిపోతాను? ఇప్పుడే పూజ చేశాను, ఆశీర్వదించండి అంటూ భర్త చేతిలో అక్షింతలు పెట్టి కాళ్ళు మొక్కింది ఊర్మిళ. చేతిలోని అక్షింతలతో భార్యను ఆశీర్వదించి, నీ స్థానం ఇక్కడా అంటూ భార్యను రెండు చేతులతో పట్టుకుని లేపి గుండెలకు హత్తుకున్నారు. సరే కాని ఈ నలభైవ యానివర్సరీ ఎలా సెలబ్రేట్ చేసుకుందాం చెప్పు? అందరినీ పిలిచి పార్టీ ఇద్దామా అంటూ ప్రేమతో ఊర్మిళను అడిగారు రఘునందన్ గారు. ఈ వయసులో ఇవన్నీ ఎందుకండి? ఈ వయసులో పెళ్లిరోజు పార్టీ అని పిలిస్తే మనల్ని చూసి నవ్వుతారు అందరూ అన్నది భార్య. సరేలే, అవన్నీ వద్దు కాని మన పెళ్ళయ్యి ఇన్ని సంవత్సరాలయ్యింది కదా, ఎప్పుడూ నీ కోసం ఏదన్నా కావాలని అడగలేదు. ఏదన్నా కోరిక ఉంటే చెప్పు, నేను బ్రతికున్నప్పుడే నీ కోరిక తీర్చాలనుకుంటున్నాను అన్నారు రఘునందన్ గారు. ఇలాంటి మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు? పెళ్లిరోజు నాడు నోటి నుండి ఇటువంటి మాటలు పలకడం మంచిది కాదు అంటూ హాల్లో సోఫాపై కూర్చుంది భార్య. నేనేదో మామూలుగా అన్నాను అంటూ చిన్నబుచ్చుకున్న భార్య గురించి సరదాగా పాట పాడుతూ భార్యను ఆట పట్టించారు రఘునందన్ గారు. ఊర్మిళ నవ్వుతూ, పెళ్లిరోజు సందర్భంగా మీకోసం మీ ఇష్టమైన పాయసం వండాను, ఇప్పుడే తెస్తాను, ఇద్దరం కలిసి తిందాము అంటూ వంటగదికి వెళ్ళిన ఊర్మిళ ఇద్దరి కోసం పాయసం తెచ్చింది. జీవితంలో ఎటువంటి అడ్డంకులు రాకుండా ఇలాగే సంతోషంగా గడపాలని ఇద్దరూ తమ గతాన్ని గుర్తు చేసుకుంటూ బయటి వరండాలో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అప్పుడే ఇంటికి వచ్చిన కోడలు సారిక అత్తామామయ్యలు సంతోషంగా మాట్లాడుకోవడం చూసి ఓర్వలేకపోయింది. కాస్తైనా సిగ్గుందా మీకు? కాసేపు ఇంటి నుండి బయటికి వెళితే చాలు ఇద్దరూ కొత్త దంపతుల్లా ముచ్చట్లు పెట్టారు. ఇద్దరి చేతుల్లో ఉన్న కప్పులను చూస్తూ, ఇదేంటి, నన్నడగకుండా వంటగదిలో పాయసం వండారా? నన్నడగకుండా వంటగదిలో కాలెలా పెట్టారు మీరు?
వృద్ధాప్యంలో కూడా మీ నాలుకల రుచి తగ్గలేదా? పిల్లల్ని బడిలో దింపటానికి వెళ్ళాను. అంతలో ఇద్దరూ వరండాలో అందరికీ కనపడేట్టు ముచ్చట్లు మొదలుపెట్టారు. నోరు మూసుకొని మీ గదిలో ఉండలేరా మీరు అంటూ అత్తామామయ్యల మీద కోప్పడింది. కోడలి మాటలు విన్న రఘునందన్ గారు, కోడలా మర్చిపోయావా? కోడలిగా నువ్వు అడుగు పెట్టకముందు ఈ ఇంటి మీద హక్కు మాదే. ఈ ఇంట్లో మేము మా ఇష్టమొచ్చినట్లు ఉండగలము. ఏది తినాలనిపిస్తే అది వండుకొని తింటాము. మమ్మల్ని నిలదీసే హక్కు నీకు లేదు అన్నారు. ఇప్పుడు ఇది మీ ఇల్లు కాదు. ఇంట్లో ఉండాలంటే నేను చెప్పినట్టు విని ఉండండి, లేదా ఇంటి తలుపులు తెరిచే ఉన్నాయి, ఇంటి నుండి వెళ్ళిపోండి. ఇంకో కొడుకు కూడా ఉన్నాడు కదా మీకు. అయినా మేము మిమ్మల్ని చూసుకుంటామని ఒప్పందం చేసుకున్నామా? మీరేమన్నా ఆస్తిలో వాటా ఎక్కువ ఇచ్చారా? పెద్ద కొడుకుకు ఇచ్చిందే మాకు ఇచ్చారు అన్నది సారిక. ఇప్పుడు మేము ఏం చేశామని నువ్వు ఇంతలా అరుస్తున్నావు? మీ అత్తయ్య పాయసమే కదా వండింది అన్నారు రఘునందన్ గారు. నన్నడగకుండా ఇంటి పెత్తనాన్ని మీ చేతుల్లోకి తీసుకోవాలని చూస్తున్నారా? ఇప్పుడున్న ఇంటి ఖర్చులకు డబ్బు సరిపోవడం లేదు అనుకుంటుంటే మీరు పాలు చక్కెర ఖర్చు చేశారా? డబ్బులేమైనా చెట్లకు కాసాయా? ఇప్పుడు పాలన్నీ పాయసానికి వాడేశారు. పెరుగు తోడు వెయ్యాలి, పిల్లలు ఇంటికి వచ్చాక తాగడానికి పాలడుగుతారు. ఇప్పుడు ఎక్కడి నుండి తీసుకురావాలి? పాలన్నీ మీరే అయిపోగొట్టేశారు, పిల్లలకు లేకుండా చేశారు అన్నది సారిక. సారిక, నేను ఎక్కువ పాలు ఉపయోగించలేదు, అనవసరంగా గొడవ చేస్తున్నావు. మిగిలిన పాలు ఫ్రిడ్జ్లో పెట్టాను చూడు అన్నది ఊర్మిళ. మీరు చెప్పింది వినవలసిన అవసరం నాకు లేదు. నేను చెప్పేది వినండి. నా అనుమతి లేనిది ఇంకొకసారి వంటగదిలో కాలు పెట్టారనుకో అస్సలు బాగోదు అన్నది సారిక. సారిక, మేము మా కొడుకు సంపాదనే తింటున్నాము. నువ్వు సంపాదించినది మేము తింటున్నట్టు అరుస్తున్నావెందుకు? కాస్త ఖర్చుకే ఇంత గొడవ చేస్తున్నావు అన్నది ఊర్మిళ. అత్తగారి మాటలతో కోడలికి మరింత కోపం వచ్చింది. అప్పుడే సారిక అమ్మగారు విమలాదేవి కూతురి ఇంటికి వచ్చారు. కూతురు అత్తగారి మీద కేకలు వేయడం బయటి వీధిదాకా వినపడుతుంది. విమలాదేవి కూడా ఇంటి మెయిన్ గేటు వద్దే నిలబడి జరుగుతున్నది వింటూ నిలబడింది. అత్తగారి మాటలకు సారిక అత్తా మామగారి చేతిలో ఉన్న పాయసం కప్పులను తీసుకుని కింద పడేసింది. ఈ ఇల్లు నాది, ఈ ఇంటి యజమానురాలిని నేను. శ్రీధర్ పెళ్ళయ్యేదాకా మీకు కొడుకు, కానీ ఇప్పుడు నా భర్త.
భర్త ప్రతి వస్తువు మీద భార్య హక్కు ఉంటుంది. ఇల్లు శ్రీధర్ పేరు మీద ఉంది కాబట్టి ఇంటిపై పూర్తి హక్కు నాకే ఉంటుంది. అంతేకాని ముసలి వాళ్ళైన తల్లి తండ్రికి ఎటువంటి హక్కు ఉండదు. ఈ ఇంట్లో నేను చెప్పినట్టే మీరు నడుచుకోవాలి అంటూ సారిక తన గదికి వెళ్ళిపోయింది. కోడలి మాటలు విన్న ఊర్మిళకు రఘునందన్ గారికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఊర్మిళ మరియు రఘునందన్ గారికి ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు వివేక్, రెండవ కొడుకు శ్రీధర్. చిన్న ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేసేవారు రఘునందన్ గారు. ఇంటి ఆర్థిక పరిస్థితి బాగోకపోయినా ఇద్దరు కొడుకులను పెద్ద చదువులు చదివించారు. పెద్ద కొడుకు డాక్టర్ అయ్యాడు. చిన్న కొడుకు ఆర్మీలో ఉద్యోగం చేస్తున్నాడు. తల్లి తండ్రి ఇద్దరి కొడుకుల ఉన్నతిని చూసి గర్వపడేవారు. ఇద్దరు కొడుకులు ప్రేమ వివాహాలు చేసుకున్నారు. పెద్ద కొడుకు వివేక్ భార్యతో పాటు విదేశాలకు వెళ్ళిపోయాడు. అక్కడే హాస్పిటల్లో డాక్టర్గా ఉద్యోగం చేస్తున్నాడు. చిన్న కొడుకు శ్రీధర్ ఆర్మీలో ఉద్యోగం కారణంగా ఇంటికి దూరంగా ఉండేవాడు. అందుకే ఊర్మిళ మరియు రఘునందన్ గారు చిన్న కోడలు వద్ద ఉండేవారు. చిన్న కొడుకు తల్లి తండ్రి అంటే ప్రేమగా ఉండేవాడు. కానీ పెద్ద కొడుకు తల్లి తండ్రి గురించి పెద్దగా పట్టించుకునేవాడు కాదు. తన కుటుంబం, తన సంపాదన అంటూ బిజీగా ఉండటంతో తల్లి తండ్రితో ఎక్కువ మాట్లాడేవాడు కాదు. అత్తామామయ్యలను తను ఒక్కతే చూడవలసి వస్తుందని కోపంగా ఉండేది సారిక. అందుకే అస్తమాను అత్తామామయ్యల మీద గొడవ పడేది. వృద్ధాప్యంలో బ్రతకడానికి ఎందుకు కాస్త డబ్బు దాచిపెట్టుకోలేదా అని ఈరోజు బాధపడుతున్నాను. పిల్లలను చదివించడం కోసం ఇంటిని కూడా అమ్మేశాను. అందుకే ఈరోజు కొడుకు కోడలి ఇంట్లో ఉండవలసి వస్తుంది అంటూ రఘునందన్ గారు భార్యతో చెబుతూనే ఉన్నారు. అంతలో సారిక గది నుండి బయటికి వచ్చింది. ఇప్పటిదాకా బయట ముచ్చట్లు పెట్టారు, ఇప్పుడు గదిలో కూర్చున్నారా? కింద పడిన పాయసం ఎవరు క్లీన్ చేస్తారు? నడవండత్తయ్య, వరండాలో అలాగే హాల్లో పడిన పాయసం క్లీన్ చేయండి. ఈ వయసులో పెళ్లి రోజులు చేసుకుంటారట అంటూ అత్తగారితో కోపంగా చెప్పింది. వెంటనే ఊర్మిళ కన్నీళ్లతో గది నుండి బయటికి వెళ్ళి వరండా అలాగే హాల్ శుభ్రం చేసింది. అంతలో చాలాసేపటి నుండి ఇంటి బయట నిలబడి ఉన్న విమలాదేవి కూతురి ఇంటి పరిస్థితి చూసి ఇంటి లోపలికి రాకుండానే వెనుదిరిగింది. ఇంటికి చేరుకున్న విమలాదేవి హాల్లోని సోఫాలో కూర్చుంది. కూతురి ఇంట్లో జరిగిన సంఘటనే విమలాదేవి కళ్ళల్లో కనపడుతుంది. అంతలో విమలాదేవి కోడలు పద్మ అత్తగారిని చూసింది.
పద్మ అత్తగారికి చాలా గౌరవం ఇచ్చేది. ఏమైందత్తయ్యా, మీరు సారికా వదిన ఇంటికి వెళ్లారు కదా, అక్కడేమైనా జరిగిందా అంటూ అడిగింది. అప్పుడే విమలాదేవి కొడుకు కూడా అక్కడికి చేరుకున్నాడు. ఏమైందమ్మా, నువ్వు చాలా దిగులుగా ఉన్నావు అడిగాడు కొడుకు. బాబూ చందు, నేను మరియు మీ నాన్నగారు నిన్ను సారికను పెద్ద చదువులు చదివించాము, మంచి సంస్కారాలు నేర్పించాము. కానీ సారిక ఎందుకిలా తయారయ్యిందో అంటూ విమలాదేవి కళ్ళు చెమర్చాయి. అసలేమయ్యిందమ్మా అంటూ కొడుకు తల్లిని అడిగాడు. ఈరోజు నేను సారిక ఇంటికి వెళ్ళినప్పుడు తను అత్తామామయ్యలతో పశువు కంటే ఘోరంగా ప్రవర్తిస్తుంది అని చెప్పింది తల్లి. నువ్వు తనకు బుద్ధి చెప్పాల్సింది కదా అడిగాడు కొడుకు. ఆ సమయంలో అసలు ఏమీ అర్థం కాలేదు. నా కడుపున పుట్టిన నా కూతురు ఇలా ఎలా తయారయ్యిందో అర్థం కాలేదు. ఊర్మిళ రఘునందన్ ఎంత మంచివారు, వాళ్లకు నా మొహం చూపించలేక తిరిగి వచ్చేశాను అన్నది విమలాదేవి. కానీ నా పెంపకం మీదే నాకు సిగ్గేస్తుంది. తను అత్తామామయ్యలతో అలా వ్యవహరించడం నాకస్సలు నచ్చలేదు అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. అంతలో విమలాదేవి కోడలు పద్మ, అత్తయ్య, మీరిలా బాధపడుతూ కూర్చోవడం వలన సమస్యకు పరిష్కారం దొరకదు. ఇంకొద్ది రోజుల్లో రక్షాబంధన్ ఉంది. సారికా వదిన తప్పకుండా మన ఇంటికి వస్తుంది. ఇక తరువాత ఏం చేయాలో నేను చూసుకుంటాను, మీరు దిగులు చెందకండి అన్నది పద్మ. కోడలు ఇచ్చిన భరోసాతో విమలాదేవి సంతోషపడింది. సరే పద్మ, నీ గురించి నాకు తెలుసు అంది విమలాదేవి. రోజులు గడుస్తున్నాయి. రక్షాబంధన్ పండుగ రానే వచ్చింది. ఉదయమే సారిక పుట్టింటికి వచ్చింది. ఇంటికి వస్తూనే వదినను కలిసింది. కాని తల్లి ఇంట్లో కనపడలేదు. వచ్చావా వదినా, నీకోసం పలాహారం తీసుకొస్తాను కూర్చో అన్నది పద్మ. లేదు వదినా, అవేమీ వద్దు, కాని అమ్మ కనపడడం లేదు, ఎక్కడికెళ్ళింది అడిగింది సారిక. ఇక్కడే ఎక్కడో ఉండే ఉంటుంది. నేనేమన్నా ఆవిడ నౌకరునా? ఎప్పుడూ ఆవిడ చుట్టూ తిరుగుతూ ఉండను కదా. ఇంట్లో వేరే పనులు చేసుకోవాలా లేదా మీ అమ్మ చుట్టూ తిరగాలా అన్నది పద్మ. పద్మ మాటలు విని సారిక ఆశ్చర్యంగా చూస్తుంది. అంతలో సారిక అన్నయ్య గది నుండి బయటికి వచ్చి, సారిక, ఎంతసేపయింది వచ్చి, ఎలా ఉన్నావు, బావగారు ఎప్పుడొస్తున్నారు అని అడిగాడు. అందరూ బాగున్నారన్నయ్య, మీ బావగారు వచ్చే నెలలో వస్తున్నారు. అన్నయ్య, అమ్మ కనపడడం లేదు, ఎక్కడికెళ్ళింది అన్నయ్యను అడిగింది సారిక.
సారిక స్వయంగా ఇల్లంతా వెతకడం ప్రారంభించింది. అమ్మా, అమ్మా, ఎక్కడున్నావు అంటూ ఇల్లంతా వెతికింది. ఇంటి వెనకాలే ఉన్న బాత్రూం వద్ద తల్లిని సంకెళ్లతో కట్టేసి ఉండడం చూసింది. సారిక గట్టిగా తల్లిని పిలుస్తూ, అమ్మా, నిన్నెవరు కట్టేశారిక్కడ అంటూ పక్కనే ఉన్న తాళం తీసుకుని సంకెళ్లకు ఉన్న తాళాన్ని తెరిచింది. వెంటనే తన అన్నయ్య వదినను పిలిచింది. అమ్మను ఇక్కడ సంకెళ్లతో ఎవరు కట్టేశారు అంటూ అన్నా వదినలను అడిగింది. వదినా, ఆ ముసలావిడను వదిలేయ్. నేను ఎంత వద్దని చెప్పినా అస్తమాను ఏదో ఒకటి నములుతూనే ఉంటుంది. అందుకే రెండు రోజుల నుండి మోషన్స్ అవుతున్నాయి. ఆవిడ వలన ఇల్లంతా వాసన వస్తుంది. ప్రతిసారి బెడ్షీట్ మార్చలేక ఇక్కడ బాత్రూం బయట కట్టేశాను. కట్టకపోతే ఇంట్లోకి వచ్చేస్తుంది, అందుకే కట్టవలసి వచ్చింది అన్నది పద్మ. వదిన మాటలను విని సారికకు కోపం తన్నుకొచ్చింది. అమ్మ తన ఇంట్లోనే కదా తింటుంది, తింటే ఏమయ్యింది? వృద్ధాప్యంలో వాళ్లకు తినాలనిపించడం తప్ప అనారోగ్యంగా ఉన్న అమ్మకు మందు ఇవ్వాల్సింది పోయి ఇలా కట్టేస్తావా? సారిక తల్లికి సహారా ఇస్తూ తల్లిని గదిలోకి తీసుకువెళ్ళింది. మంచంపై పడుకోబెట్టింది. కాని పద్మ గదిలోపలికి వచ్చి, హే ముసలిదానా, మంచం మీద నుండి దిగు, రోజూ నీ సేవ చెయ్యలేక చస్తున్నా, ఎప్పుడు వదులుతుందో నాకు ఈ దరిద్రం అంటూ విసుక్కుంటుంది. వదిన మాటలు విని సారికకు కళ్ళల్లో నుండి కన్నీళ్లు కారుతున్నాయి. ఏమైంది మీకు, ఇలా మారిపోయారెందుకు అంటూ వదినపై అరిచింది. సారిక, నువ్వు మా ఇంటి విషయంలో జోక్యం కలిగించుకుంటే అస్సలు బాగోదు చెప్తున్నా. ఇప్పుడు ఇది నీ ఇల్లు కాదు, ఇది నా ఇల్లు. భర్త ఇంటిపై కేవలం భార్యకే హక్కు ఉంటుంది. నా ఇష్ట ప్రకారమే ఇల్లు నడుస్తుంది. నువ్వు ఇంటికి వచ్చిన అతిథివి, నా మీద గట్టిగా అరవకు అన్నది పద్మ. పద్మ, నీకెంత ధైర్యం ఉంటే నన్ను ఈ ఇంటి అతిథి అంటావు? నేను ఈ ఇంటి ఆడపిల్లను, ఇంటిపై నాకు అధికారం ఉంటుంది. అసలు మీరెందుకు ఇలా మారారు? మానవత్వాన్ని మర్చిపోయి సాటి మనిషితో ఇలాగైనా ప్రవర్తించేది? కనీసం వృద్ధాప్యంలో వాళ్ళ వయసుకైనా గౌరవం ఇవ్వండి. అన్నయ్య, నువ్వు కూడా నీ భార్య చేసిన పనిని సమర్థిస్తున్నావా? అమ్మ పట్ల వదిన ఇంత దుర్మార్గంగా ప్రవర్తించినా నీ కళ్ళు మూసుకుపోయాయా? ఎందుకు నువ్వు వదినను ఆపే ప్రయత్నం చెయ్యలేదు అంటూ అన్నయ్యను నిలదీసింది సారిక. వదినా, ఈ ఇంటి యజమానురాలివి నువ్వే, అయినా ఈ ఇల్లు తన కొడుకుది కూడా. అమ్మ తన కొడుకు సంపాదనే తింటుంది, నువ్వెవరు అమ్మను సంకెళ్లతో కట్టేయడానికి అంటూ వదినపై కోప్పడింది సారిక. అప్పుడే చల్లుమనే శబ్దం. మంచంపై నుంచి తల్లి లేచి నిలబడి సారికా చెంప పగలగొట్టింది.
ఎర్రబడిన చెంపపై చెయ్యి పెట్టి, ఏంటమ్మా ఇదంతా? కోపంగా అడిగింది సారిక. నువ్వు నోరు మూసుకో సారిక. నీకసలు అత్తామామయ్యలను చూసుకునే విధానం గురించి మాట్లాడే అర్హతే లేదు. నువ్వు నీ అత్తామామయ్యలతో వ్యవహరించే తీరు ఇలాగే ఉంటుంది కదా. వాళ్ళు ఎంత బాధపడతారో ఎప్పుడన్నా ఆలోచించావా? వాళ్లకు ఏదైనా తినాలనిపించి వండుకుని తింటుంటే వాళ్ళ చేతిలో నుండి లాక్కుని కింద పడేస్తావు. నువ్వు మానవత్వం గురించి మాట్లాడుతున్నావా? ప్రతిరోజు ఏదో ఒక గొడవతో వాళ్లను సతాయించడానికే చూస్తావు. ఎప్పుడు వాళ్ళ పీడ విరగడవుతుందా అని ఎదురు చూస్తుంటావు. వాళ్ళు కూడా వయసు పైబడిన వారే కదా. వాళ్ళ వయసుకు గౌరవం ఇవ్వాలని తెలియదా? నువ్వు నా కూతురు అని చెప్పుకోవడానికే సిగ్గుగా ఉంది సారిక. ఏ రోజైతే నువ్వు నీ అత్తా మామయ్యల చేతి నుండి పాయసాన్ని లాక్కుని పడేశావో ఆ రోజు నేను నీ ఇంటికి వచ్చాను. జరిగినదంతా మీ ఇంటి బయట నిలబడి చూశాను. నువ్వు నన్ను గమనించలేదు. ఇక ఆ రోజు ఇంటికి తిరిగి వచ్చాక నేను జరిగినదంతా మీ వదినతో చెప్పాను. నీకు బుద్ధి చెప్పాలనే ఇలా నాటకమాడాము. నేను మీ నాన్నగారు నీకు నేర్పించిన సంస్కారం మర్చిపోయావా? ఒకసారి ఆలోచించు. స్వర్గస్థులైన మీ నాన్నగారు నీ ప్రవర్తన చూసి ఎంత బాధపడతారు? నీ భర్తకు ఇదంతా తెలిసిందంటే తను ఎంత బాధపడతాడు? ఎప్పుడన్నా మీ వదిన నాతో ఇలా వ్యవహరించడం చూశావా అన్నది విమలాదేవి. తల్లి మాటలకి సారిక వెక్కి వెక్కి ఏడుస్తూ, నన్ను క్షమించమ్మా, నేనొక్కదాన్నే అత్తామామయ్యలను చూడవలసి వస్తుందని ఇలా ప్రవర్తించాను అన్నది సారిక. మీ బావగారు వాళ్ళు మీ అత్తయ్య మామయ్యలను చూసుకోవట్లేదు, అది వాళ్ళ తప్పు. నువ్వెందుకు నీ అత్తా మామయ్యల పట్ల ఇలా వ్యవహరిస్తున్నావు? ఇక నీకు వాళ్లకు తేడా ఏముంది? అత్తారింట్లో ఆడపిల్ల హక్కు కోసం పోరాడకూడదు, ప్రేమ మమతలను పంచాలి. తల్లి మాటలకి సారిక క్షమాపణలు చెప్పి అక్కడి నుండి బయలుదేరి తన ఇంటికి వెళ్ళి అత్తయ్య మామయ్య కాళ్లపై పడింది. నన్ను క్షమించండి మామయ్య, మీ ఇద్దరి పట్ల వ్యవహరించిన తీరుకి సిగ్గుపడుతున్నాను. ఇక ఎప్పుడూ మీ పట్ల తప్పుగా ప్రవర్తించను అనింది. సారిక, ఈ వయసులో ప్రతి తల్లి తండ్రి కోరుకునేది ఒక్కటే, ప్రేమగా నాలుగు మాటలు మాట్లాడే కొడుకు కోడలు ఉంటే చాలమ్మా అన్నారు రఘునందన్ గారు. మన మధ్యలో క్షమాపణలు ఎందుకమ్మా అన్నది ఊర్మిళ. వెంటనే వంటగదిలోకి వెళ్ళి మామగారికి ఇష్టమైన పాయసం వండి అత్తయ్య మామయ్యలకు తన చేతులతో తినిపించింది సారిక.
కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Kaliyugam Kathalu. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.